కట్టుకున్నా బకెట్ నీళ్ళు పోసుకున్నా ఆయన ఊరు పోయినా బరువు గూడి పోయినరా ఆయన ఊరికి ఎట్లా చుట్టుకో
లోపల ఉన్నారు
బకెట్తో పోసుకునేనా ఒకేసారి
పైన తల నుంచి పోసుకోవాలి స్వామి.
ఉండు ఉండు స్వామి. బెంచ్ మీద బకెట్తో పోసుకో. అటు పోయి
బాడీ ప్రిపేర్ కావాలా?
బకెట్ ఎత్తి పోసుకో.
ఒకేసారి పోసుకుంటే స్ట్రోక్ వస్తుంది.
ఎత్తి పోసేనా?
లడా లడారా.
కర్పూరమా?
ఓకేనా?
రే మురుగన్, నేను తీస్తాను కదా.
మా మీరు
ఈ టైంలో నన్ను అడగకూడదు, పరువు పుడుస్తుంది.
నా ఒక నిమిషం హేమంత్, ఆ పక్క వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి, ఆయన ముందర ఉండాలా.
నా వెనక్కి రానా?
ఉండు బా, ఉండండి బా. నా ఉండు.
మారదండి.
ఇంక మారుద్దండి బా, దయచేసి ప్లీజ్. నా.
అట్లే ఉండండి.
ఓకేనా? అందరికీ నమస్కారం.
ముందు పోతుంది చూడు,
పూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న తెలుగుదేశం కార్యాలయంలో నా పైన అభియోగం చేయడం జరిగింది. నేను కన్నమాగలపల్లిలో పెద్ద ఇల్లు కట్టుకున్నానంట. అది నా కష్టార్జితం, మేమేదో కష్టపడేదో ఇల్లు కట్టుకున్నాను.
కొంచెం డౌన్.
దానిపైన పాత గవర్నమెంట్లో నేనేదో ఇసుక తోలుకొని ఉచితంగా ఇసుక తోలుకున్నానని చెప్పారు. అయ్యా ఒక మాజీ కౌన్సిలర్ మదన్ మోహన్ చెప్పాడు. అయ్యా నేను ఇప్పుడు చెప్తా ఉన్నాను, నేను ఆ యొక్క ఇసుకని డబ్బిచ్చి కొనుక్కున్నాను. నేను ఎక్కడా ఉచితంగా ఏ వస్తువు కూడా తీసుకోలేదు. మీకు కావాలంటే రాజేష్ నాయుడు ఆయన వచ్చి ప్రమాణం చేయమన్నా చేస్తాడు. లతీష్ జీడిమాకులపల్లి అతను కూడా తెలుగుదేశం పార్టీ.
మన ex vice chairman John Basha కొడుకు సయ్యద్, అతని దగ్గర తోలించుకున్నాను. అతను కూడా వచ్చి మీకు చెప్పమంటే అతను చెప్తాడు. చిత్తూరు నుంచి నైస్ ఇసుక కావాలంటే టిప్పర్లో తోలుకున్నాను. ఇలా నేను ఇసుక డబ్బిచ్చి కొనుక్కున్నాను, నేను ఎటువంటి తప్పు చేయలేదు. నువ్వు నిన్న చెప్పావు కాణిపాకు వచ్చి ప్రమాణం చేస్తానని చెప్పావు, మీరు రాలేదు కాబట్టి నేను ఆల్రెడీ అందరికీ చెప్పాను, నేను కాణిపాకు రెడీగా ఉన్నానని వాళ్ళ కన్వీనర్కి చెప్పాను, వాళ్ళ నాయకులకి అందరికీ చెప్పాను, ఇంటిమేషన్ ఇచ్చాను.
నువ్వు ఆ పక్క పోతా అంటే ఏం చేయాలి?
అతను రాలేదు కాబట్టి ఈరోజు నేను శివాలయంలో ఈశ్వరుని సాక్షిగా, విఘ్నేశ్వరుని సాక్షిగా, మా కుటుంబం సాక్షిగా నేను ఏ తప్పు చేయలేదు, ఇసుక ఉచితంగా నేను తీసుకోలేదని మనస్ఫూర్తిగా ఈరోజు ప్రమాణం చేస్తున్నాను.
నువ్వు అడ్డమని ఇట్లా వచ్చింది.
నేను అతనికి కూడా ఒకటే చెప్తున్నాను, నువ్వు ఎవరో రాసిన స్క్రిప్ట్ చదివేసినావు, నువ్వు కూడా ఆలోచించి ఏదైనా మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలని దయచేసి మీకు తెలియజేస్తూ నేను ఇక్కడ ప్రమాణం చేయుచున్నాను.
నా ఒక నిమిషం నా.
అదే అతని ఇష్టం, అతని మనస్సాక్షి, అది అతని మనస్సాక్షి.
కొంచెం ప్రసాద్, కొంచెం బ్యాక్ రండి, అందరూ బ్యాక్ రండి. దేవుడు.
అయ్యయ్యయ్యో, ఒక నిమిషం.
నాన్న, ఒక్క నిమిషం.
మాజీ కౌన్సిలర్ మదన్ మోహన్ కూడా నేను రమ్మని చెప్తున్నాను. నేను ఇంకా కావాలంటే ఇక్కడ గంట కావాలంటే 2 గంటల సేపు కూడా ఇక్కడే ఉంటా, లేదు రేపు వస్తానంటే రేపు కూడా వస్తా. ఎప్పుడైనా సరే కాణిపాకమైనా సరే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికైనా సరే నేను వచ్చేది ప్రమాణం చేయాలని నేను సిద్ధంగా ఉన్నానని ప్రమాణం చేస్తున్నాను.